హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలండి, హ్యాపీగా ఉండాలి. ఈరోజు అయితే మరొక వీడియో షూట్ చేశాను. ఈ వీడియో షూట్ చేసినప్పుడు అయితే మార్నింగ్ 6:30 అట్లా అవుతుండే. 6కే చూడండి ఎంత ఎండ వచ్చిందంటే భలే ఎండ వస్తుందండి. ఎండాకాలం కదా, మస్తు ఎండ వస్తుంది అసలు అయితే. ఇంకా ఈరోజు అయితే వాటర్ వస్తుంది అని చెప్పేసి ఇంకా ఎదురు చూస్తున్నానండి. పొద్దు పొద్దున్నే మస్తు హడావుడి ఉంటుందండి వాటర్ వచ్చే రోజు అయితే. మాకు గల్లీ గల్లీ అంత హ్యాపీగా ఉంటుంది. ఎందుకు అంత హడావుడి చేస్తూ ఉంటారు వాటర్ వచ్చే రోజు. వాళ్ళు వచ్చింది అనుకోండి మళ్ళీ రేపు రాదు, ఎల్లుండి వస్తుంది అట్లా. ఇంకా వాటర్ రాని రోజు అయితే సైలెంట్గా పడుకుంటారు అందరూ, కొంచెం కూడా సౌండ్ రాదండి. ఒక 8 వరకు మనుషులే కనిపించారు అసలు రోడ్డు పైన, ఎందుకో ఏమో తెలియదు కానీ. ఇంకా వాటర్ వచ్చే రోజు అయితే ఇక పండగ పండగ చేస్తూ ఉంటారు హడావుడిగా, ఏదో సందడి సందడిగా అంత మనుషులు తిరుగుతూ బయట నడుస్తూ ఏదేదో చేస్తూ ఉంటారు అన్నమాట. ఎదురు చూపులు అట్లా ఉంటాయి. నేను కూడా అంతే చేస్తూ ఉంటాను. వాటర్ వస్తాయి కదా ఇక అని చెప్పేసి అన్నీ కడిగి శుభ్రంగా పక్కన పెట్టేస్తాను. వాటర్ వస్తుంటే ఇంకా వెళ్ళి కిందకి వెళ్ళి తీసుకొస్తాను అండి, అట్లా ఉంటుంది. ఇంకా బట్టలు అయితే నిన్న ఈవినింగ్ టైంలో పిండేసాము, మంచిగా ఎండినాయండి. తర్వాత ఫోల్డ్ చేయాలి అన్నీ, ఎవరి బట్టలు వాళ్ళకి ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసేయాలి. ఇంకా నైట్ ఏమో నేను వెజిటేబుల్ రైస్ చేశానండి. ఎంత బాగుందో, చాలా బాగుంది అసలు. ఎవరైనా సరే వండొచ్చు అండి, వంట రాని వాళ్ళు కూడా వండొచ్చు. బాయ్స్ బ్యాచిలర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా వండుకోవచ్చు అండి. చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ఇంక అందులో ఏముంటుంది చెప్పండి, కూరగాయలు ఒకటి వేసేసుకొని రైస్, మసాలాలు, అల్లం పేస్ట్ ఇవన్నీ వేయాలి. కానీ ఇవన్నీ వేసుకుంటేనే బాగుంటుంది. చాలా చాలా బాగా చేశాను నైట్ అయితే. దాంట్లో పెరుగు చట్నీ వేసుకొని తినేసాము. ఇంకా ఒక మనిషికి సరిపోయే అంత అన్నం ఉందండి. ఇది ఎండాకాలం కదా, ఇక అలాంటి రైసెస్ అయితే ఉండట్లేవు. 1-2 అవర్లో ఖరాబ్ అయిపోతున్నాయండి. ఒక 8, 8:30 కల్లా స్మెల్ వస్తుంది. బగారా రైస్ అయినా సరే, వెజిటేబుల్ రైస్, బిర్యానీ ఇలాంటివి మిగులుతుంది కదా, అదైతే ఇంకా పనికి రావట్లేదు మళ్ళీ తినడానికి అయితే. నేను తినేసరికి ఒక 11, 12 అట్లా అవుతుంది మార్నింగ్. నా పనులు మొత్తం కంప్లీట్ చేసుకొని తినేసరికి అయితే అది మస్తు స్మెల్ వస్తుంది. ఒక 8కి 8:30కే స్మెల్ వస్తుందండి అది ఎందుకో కానీ. ఇంకా వైట్ రైస్ ఉన్నంత ఇదిగా ఈ రైసెస్ అయితే అస్సలు ఉండవు. స్మెల్ కూడా ఒకలాగా వస్తుంది. టేస్ట్ ఎంత బాగుంటే ఖరాబ్ అయితే స్మెల్ కూడా అలానే ఉంటుంది అన్నమాట. ఇక పడేయాలి అని అట్లా పెట్టేసాను పక్కన. మంచిగా ఉంది నైట్ అయితే పర్ఫెక్ట్గా వండాను రైస్, వెజిటేబుల్ రైస్ చాలా చాలా బాగుంది. దాన్ని వెజిటేబుల్ బిర్యానీ అని కూడా అంటారు కదా అండి, సూపర్గా ఉంది. బీన్స్ నేను మార్కెట్ మొత్తం తిరిగి తీసుకొచ్చుకున్నాను.
బీన్స్, ఆలుగడ్డ, నెక్స్ట్ క్యారెట్ ఇవి అయితే కంపల్సరీగా ఉండాలి, మస్ట్ అండ్ should అనమాట వెజిటేబుల్ బిర్యానీకి. ఇవి ఉంటేనే నేను వండుతాను అండి. ఇందులో ఏదో ఒకటి తక్కువ ఉన్నా నాకు వండబుద్ధి కాదు. ఉట్టి రైస్ ఏమో ఉంటుంది, ఇంకా వెజిటేబుల్ రైస్ అంటే కూరగాయలు అన్నీ ఉండాలి, అట్లా ఉంటేనే ఇక బాగుంటుంది. అవి మూడు అయితే ఇక ఖచ్చితంగా ఉండాలి, అవి మూడే వేసుకొని చేస్తారు మామూలుగా. సరే ఇక అయిపోయింది కదా, అంట్లయితే మొత్తం శుభ్రం చేసేసాను, వాటర్ తీసుకొచ్చాను, ఇల్లంతా శుభ్రం చేశాను. ఆ తర్వాత నేను బ్రష్ కూడా చేసుకున్నాను అండి. టైం వచ్చేసి 8:30 అవుతుంది. ఇంకా వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారు, ఆ డ్రమ్ ఉందా అండి, బ్లూ డ్రమ్ము, ఆ బ్లూ డ్రమ్ నిండా వాటర్ మోపించాను ఇవాళ నేనైతే బకెట్స్ తోటి. 2 బిందెలు మంచినీళ్ళు పట్టేశాను ఇంకా బకెట్స్ తోటి. ఇంకా పెందలకాళ్ళు లెగిసారనమాట ఆయన కూడా అంతే. ఇంకా టైం వేస్ట్ ఎందుకు, మా బాబుకి స్నానం చేయించడానికి మంచిగా యూజ్ అవుతాయి ట్యాప్ వాటర్ అని చెప్పేసి మోపించాను డ్రమ్ నిండా. అది ఒక 10 రోజులు వస్తాయండి, 10 బకెట్లు పట్టినాయి. అందులో 10 రోజులు చేయించవచ్చు నానుకైతే. ఎందుకంటే మాకు బోర్ వాటర్ మామూలుగా ఈ మంచినీళ్ళు రెండు మిక్స్ అయ్యి వస్తాయి అన్నమాట. అంటే అది ఇది వస్తుంది, రెండు కలిసి ఒక హౌస్లోనే పోస్తుంది వాటర్. అట్లా మిక్స్ అయ్యి ఆ బోర్ వాటర్ ఫేస్ కలర్ అనేది ఎట్లుంటామో అట్లనే ఉంటుంది, చేంజెస్ అనేది కలర్ అట్లా ఏమి ఉండదు. ఇక చిన్నపిల్లోడు కదా కొంచెం మంచిగా ఉండాలి అని చెప్పేసి మేమైతే మంచినీళ్ళు బట్టి వాటితోటి స్నానం చేపిస్తాము. అంటే రెగ్యులర్గా కాదు, ఎప్పుడు ఒకసారి అండి. అట్లా మోయటానికి నాకేమో మంచిగా అనిపించదు, మోయలేను, కింద నుండి తీసుకురావాలి. ఇంకా ఆయన లేచినప్పుడు ఇక టైంకి లేస్తే మోపిస్తా, లేదంటే ఇక వదిలేస్తాను అంతే. ఇక సరే ఆ వాటర్ మంజీరా వాటర్ అండి, మాకు మంజీరా వాటర్ వస్తుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది, మంచిగా స్మూత్గా ఉంటాయి ఫేస్లు కూడా, మంచి కలర్ వస్తుంది. ఇక సరే ఓకే, ఇంకా అది అయిపోయింది కదా. ఇక్కడైతే బెడ్షీట్స్ అన్నీ ఫోల్డ్ చేస్తున్నాను. వాళ్ళు ఇంటి ముందు మొత్తం శుభ్రంగా క్లీన్ చేశారండి. నేనైతే అసలు ఆ క్లీనింగ్ అనే మాటే పట్టించుకోను, ఎప్పుడో ఒకసారి పట్టించుకుంటాను. మొత్తం ఆయనే శుభ్రం చేస్తారనమాట. ఇంకా కూలర్లో వాటర్ పోయడము, నెక్స్ట్ ఇప్పుడు నేను ఫోల్డ్ చేసే బెడ్షీట్ ఉంది చూడండి, బెడ్ పరుపు, దానికి కవర్ తొడగడం కూడా నాకు తెలియదండి, ఇంతవరకు నాకు రాలేదు ఆ టైం. పాపం ఆయనే చూసుకుంటారు అన్నీ కూడా. సరే ఈ పనులన్నీ కూడా పైన పైన ఓన్లీ నేను వంట చేస్తాను, నాన్నని చూసుకుంటాను అంతే. నాన్నను కూడా సగం వరకే చూసుకుంటాను, రిమైనింగ్ మొత్తం ఇక అన్ని పనులు ఇంకా ఆయనే చూసుకుంటారనమాట. ఇక్కడైతే నేను ఫోల్డ్ చేసేస్తున్నాను అన్నీ. ఇది మొత్తం క్లీన్ చేయాలి. ఇదంతా క్లీన్ చేసినాక తర్వాత ఏం చేస్తున్నాను, పచ్చిమిర్చి టమాటో పచ్చడి చేయాలి అండి. ఆ పచ్చడి అనేది నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను ఆల్రెడీ, చూడండి ఫ్రెండ్స్. నా వీడియోస్ చూసి లైక్ చేయండి అండి. నెక్స్ట్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి అండి. ఫస్ట్ టైం చూస్తే మర్చిపోకుండా మిస్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. తర్వాత ఇక నేనేం చేయాలి అంటే చట్నీ వేసిన తర్వాత నానుకి స్నానం చేయించాలి అండి. ఇంకా మేము స్నానాలు చేసుకోలేదు, స్నానాలు అయితే చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వంట ఏముంది, రైస్ ఒకటి వండాలి, కడిగి పక్కన పెట్టేశాను. తర్వాత టమాటో పచ్చడి చేయాలి. చాలా ఇష్టం అండి, ఇష్టం అంటే ఇక బాగుంటుంది తినడానికి, చాలా చాలా బాగుంటుంది కదా టమాటో పల్లీ చట్నీ. ఇంకా తర్వాత వచ్చేసి నానుకి స్నానం చేయించి అన్నం తినిపించాలి అండి. మస్తు ఎండలు వస్తున్నాయి, బయటికి వెళ్ళకుండా ఉండడమే మనం చేసే పెద్ద పని. ప్రతి ఒక్కరు కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి అండి. ఇంట్లో వడగాలు వడ దెబ్బ అని ఇదని మనకి అంటే అది ఒక డేంజరస్గా ఉంది కదా ఎండ అనేది. ప్రస్తుతానికైతే ఇంట్లోనే ఉండండి ఫ్రెండ్స్ అందరూ కూడా. Okay, bye, thank you, thank for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.